హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 83వ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. నిజానికి అందమైన నిశ్శబ్ద యుద్ధంలో పాల్గొన్న ప్రతి వారు, ముఖ్యంగా మగవారు హాయిగా నిద్రిస్తారు. అందుకు విరుద్ధంగా భార్య కోసం తనకు మగతగా నిద్ర వచ్చేలాగా ఉన్నా కూడా శ్రద్ధ తీసుకుని భార్య కోసం దేవా చేస్తున్న శ్రమ చూసి ఆశ్చర్యపోతుంది గీతిక. అందుకే ఖచ్చితంగా తప్పక చదువుతుంది. పీచు మిఠాయి కొనిస్తానని బడికి పంపించారంట నీలాంటి ముదురు అబ్బాయి అంటూ దేవా వైపు చూసి మూతి తిప్పుతూ కళ్ళు ఎగరేస్తూ రకరకాల భంగిమలు చూపిస్తున్న గీతిక అందమైన ముఖం వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు దేవా. నేను ముదురు కాకపోతే ఎలా? ఈ ముద్దు పిల్లని ముద్దొచ్చే అమ్మలా తయారు చేయాలంటే కొంత కసరత్తు నాకు చాలా అవసరం. చక్కటి భోజనం, హాయిగా లవ్ కోర్స్, ఇక హాయిగా నిద్రించడం, ఈ మూడు అంటే భలే ఇష్టం నీకు కదూ అంటూ నవ్వాడు దేవా. అందరూ అలాగే ఉన్నారు అన్నది గీతిక. ధరణి వదిన గారిని చూసావా, ఆ టాలెంట్. ఇక శ్రావణి డాక్టర్ చదువుతుంది. నా భార్య ఎందులోనూ తగ్గకూడదని నా అభిప్రాయం అంటున్న దేవా వైపు చూసి నవ్వింది గీతిక. అలా కాసేపు కొన్ని హాస్పిటల్స్ చూపించి అక్కడ వైద్య విధానాలు చెబుతూ పేషెంట్ గురించి చూపిస్తూ వారికి ఇచ్చే ట్రీట్మెంట్ ఎంత కష్టంగా ఉంటుందో, అందువల్ల డాక్టర్ కూడా ఎంత స్ట్రగుల్ పడాలి, ఇవన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు దేవా. అమ్మో, చదువుతుంటే భయంగా ఉంది అన్నది గీతిక. అవును గీతిక, అవగాహన లేని మనసు, అవగాహన లేని విషయాలతో ఎంతోమంది జీవితాలను స్వయంగా చెడుదారి వైపు మళ్లించుకుంటూ నరకం చూస్తున్నారు. మరి ఇటువంటి చదువుని చాలామంది చదవాలి. ఏదో డాక్టర్గా సెటిల్ అవ్వాలని, ఆ పేషెంట్లకు వైద్యం చేయాలని కాదు, ముఖ్యంగా అవగాహన కోసం చదవాలి. సమయాన్ని వృధా చేయడం ఎందుకు? ప్రతి నిమిషం ఎంతో విలువైనది తెలుసా? మనకు పుట్టే పిల్లలకు పూర్తి జ్ఞాపకాన్ని అందివ్వాలి అంటే నువ్వు తప్పక శ్రద్ధగా చదవాలని ఏ రోజుకా రోజు కోర్సుతో పాటు ఆమెలో స్పిరిట్ నింపుతున్నాడు దేవానాథ్. ఈ మధ్యన ఇంట్రెస్ట్గా చదువుతుంటే తొందరగా వస్తున్నాయి గీతికాకు. కష్టంగా లేకుండా సిలబస్ని, ముఖ్యమైన విషయాన్ని చక్కగా ప్రస్తావించి అర్థమయ్యేలా చెబుతున్నాడు దేవా. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అన్నది ఆశ్చర్యంగా గీతిక. మీ కోర్స్ వేరు కదా, దీనికి మీకు సంబంధం లేదు, మరి ఎలా తెలుసు అన్నది గీతిక. నా ఫ్రెండ్ మానసిక వైద్యుడు నిపుణుడు. అతను చదివేటప్పుడు అప్పుడప్పుడు తన రూమ్కి వెళ్ళేవాడిని. అన్నీ కూడా శ్రద్ధగా వినాలనిపించేది. అందులో ఏమీ ఉండదు, మన గురించి మనం తెలుసుకోవడమే ముఖ్యం. మనసులో చిన్న విషయం కూడా పెద్ద పెద్ద అలజడిని సృష్టిస్తుంది. అది నిర్లక్ష్యం చేస్తే అది ఒక ఉప్పెనలా తయారవుతుంది. ఆ తర్వాత మరొక విషయానికి అక్కడ స్థానం లేకుండా చేస్తుంది. తద్వారా మనిషికి బ్రతుకు మీద విరక్తి కలుగుతుందని చెబుతున్న దేవా వైపు ఆశ్చర్యంగా అద్భుతంగా చూస్తుంది గీతిక.
కాలేజీలో లెక్చరర్స్ కూడా అంత పర్ఫెక్ట్గా చెప్పడం లేదు. చెప్పాలంటే వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ కాస్త ఫాస్ట్గా ఉండడంతో సబ్జెక్టును అర్థం చేసుకోవడంలో కాస్త ట్రబుల్ పడుతుంది గీతిక. అదేమీ లేకుండా ఆమెకు పూర్తిగా అర్థమయ్యేలాగా అదంతా సేకరించి ల్యాప్టాప్లో పొందుపరిచి గీతికకు అందిస్తున్నాడు దేవా. ఒక పక్క తన బాధ్యతలు నిర్వర్తిస్తూ మరో పక్క తన భార్య కోసం అంత శ్రద్ధ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. గీతిక లాంటి అమ్మాయిని మార్చడం చాలా కష్టం. ఏ విషయం పట్ల ఒక అవగాహన ఉండదు. గీతికకు చిన్నప్పటి నుంచి చెప్పాలంటే తనకు నెగిటివ్ థింకింగ్ ఎక్కువ. అందుకే దేవా కృషి చేస్తున్నాడు. సబ్జెక్ట్ పూర్తయింది. కిచెన్లోకి వెళ్ళి తను తయారు చేసిన ఫ్రూట్ సలాడ్ ఎక్కువ కూలింగ్ లేకుండా తీసుకువచ్చాడు. అబ్బా ఎంత బాగుందో అంటూ తింటూ భర్తకు పెడుతూ నవ్వుతూ ఉంది గీతిక. తినేటప్పుడు కావాలనే తన పెదవులపై ఐస్ క్రీమ్ పులుముకొని తన నాలికతో ఒక రకంగా చప్పరిస్తూ దేవాన్ని రెచ్చగొట్టింది. ఇంకా దేవా స్టడీస్ కోర్స్ నుండి లవ్ కోర్స్కి జాయిన్ అయ్యాడు. అల్లరి చేసి ఆటలు పట్టించి చివరకు దేవా మనసుకు ఆనందాన్ని ఇచ్చింది గీతిక. అలా అందంగా అలసిపోయి నిద్రపోయారు ఆ దంపతులు. రాజశేఖర్ నిలయం కలకల్లాడుతుంది. సుప్రజ గారికి శ్రీమంతం వేడుకలు చేస్తున్నారు. వద్దు అన్నారు ఆనంద్ గారి దంపతులు. కానీ వినలేదు దేవిక గారు. దుర్గం గారు అయితే అసలు ఊరుకోలేదు. ఖచ్చితంగా జరగాల్సిందే అని చెప్పడంతో తప్పలేదు. 9వ నెల రావడంతో కాస్త నిండుగా కనిపిస్తున్నారు సుప్రజ. ఆనంద్కి చాలా ఆనందంగా ఉన్న పంచుకునే వయసు కాదేమో అని వెనక్కి తగ్గారు. విశ్వనాథ్ దంపతులు సుప్రజ శ్రీమంతానికి పట్టుచీర, బంగారు గాజులు, చలివిడి, అన్ని రకాల స్వీట్లు, పళ్ళు, పూలు, తాంబూలాలు, పసుపు కుంకుమలతో వచ్చారు. భారీగానే తీసుకువచ్చారు. అన్నీ ముచ్చటగా ప్లేట్లలో పెట్టి అందంగా సర్దుతుంది శ్రావణి. సుప్రజ గారు సిగ్గుపడుతూ ఉంటే పిన్ని ఫ్రీగా ఉండండి మీరు అని చెప్తూ నవ్వుతూ ఉంది శ్రావణి. దేవిక గారు సంతోషంగా తోడికోడల్ని అందంగా అలంకరించి మరీ కూర్చోబెట్టారు. గంధం రంగుకు కుంకుమ రంగు అంచు పట్టు చీరలో అందంగా మెరిసిపోతూ ఉన్నారు సుప్రజ. తన జీవితం ఈ విధంగా ఇంత అందంగా మలుపు తిరుగుతుందని కలలో కూడా ఊహించలేదు సుప్రజ. తన మేనల్లుడి కోసం వచ్చింది. తన జీవితాన్ని సరిదిద్దాడు భగవంతుడు. ఫ్యాక్టరీలో వర్కర్స్ వాళ్ళ భార్యలందరినీ కూడా ఇన్వైట్ చేశారు. చుట్టుపక్కల వారిని కూడా పిలిచి వచ్చింది శ్రావణి తన ఫ్రెండ్స్తో. రవితేజ, ధరణి, వసుంధరాదేవి గారు వచ్చారు. బావగారు ఈ వేడుక ఎలా చేయాలో నేర్చుకోవాలి కదా, అందుకే వచ్చారా అంటూ రవివర్మ వైపు చూసి ఆట పట్టించింది శ్రావణి. ఏంటమ్మా మరదలు పిల్ల, మా తమ్ముడు లేకపోతే నన్ను ఆటలు పట్టిస్తున్నావా నువ్వు అంటున్న రవివర్మ వాళ్ళ వైపు చూస్తూ బావ మరదలు అల్లర్లు భలే ఉంటాయి అంటూ నవ్వుతూ లోపలికి వెళ్ళింది ధరణి.
సుప్రజ గారి వైపు చూసి ముచ్చటగా నవ్వుకుంది ధరణి. వచ్చే పేరెంటాలకు ఇత్తడి పూల సజ్జలు గిఫ్ట్లుగా తీసుకువచ్చారు విశ్వనాథ్ గారి దంపతులు. ఫ్యాక్టరీ వర్కర్స్కి సంబంధించిన పేరెంటాలు వచ్చేసరికి అందరికీ కుంకుమ, గంధము, పసుపు అన్నీ ఇచ్చారు ధరణి, శ్రావణి. ఆ వేడుకలు చూడటానికి ల్యాప్టాప్లో లైవ్ వీడియో ఆన్ చేసింది గీతికాకు శ్రావణి. అబ్బా చాలా బాగుంది, అక్కడ నేనున్నట్లు ఊహించుకుంటున్నానంటూ నవ్వుతూ ఉంది గీతిక. గీతిక వైపు చూసి ముచ్చటగా నవ్వుకుంది మనసులో సుప్రజ. ఏం చేస్తున్నావే అన్నది ధరణి. కాసేపు కూడా కూర్చొనివ్వరు, ఎప్పుడూ చదువుకోవాలంటున్నారంటూ చిన్నపిల్లలా కంప్లైంట్ ఇచ్చింది గీతిక. మంచి పని, నీతో చదివించడం మా వల్ల కాలేదు, మా మరిది గారి వల్లే అయ్యిందంటూ నవ్వేసింది ధరణి. ఆ మాటలకి అందరూ నవ్వేశారు. దుర్గమ్మ గారు, దేవిక మరియు కుటుంబ సభ్యులందరూ కూడా గీతికతో మాట్లాడారు. విశ్వనాథ్ గారి దంపతులు కోడల వైపు చూసి ఆనందపడ్డారు. ఎంతో ముచ్చటైన సందర్భం. కూతురు పెళ్ళై అత్తగారింటికి వెళ్ళిపోయాక తల్లికి శ్రీమంతం. సుప్రజకు జీవితంలో ఏమీ లేదు అనుకున్న సమయంలో సంపూర్ణమైన జీవితం ఆమెకు లభించిందని విశ్వనాథ్ దంపతులు ఆనందపడ్డారు. ఆనంద్ గారు ఎంతో మురిసిపోతున్నారు భార్య వైపు చూసి. జరిగే వేడుక విషయాలు చూస్తూ ఉన్నారు. దుర్గమ్మ గారికి చాలా ఆనందంగా ఉంది. ఆనంద్ గారు ఒక రకమైన బిడియ పడుతూ అటు ఇటు వెళుతుంటే దుర్గమ్మ గారు చూసి, ఈ వయసులో మరి ఇటువంటి సిగ్గులు తప్పవు అని నవ్వుకుంటూ ఉన్నారు. పేరెంటాలందరూ మురిసిపోయారు. తమ చిన్న యజమాని గారు తండ్రి కాబోతున్నారంటూ మురిసిపోయారు. ఈ వయసులో పుట్టిన పిల్లలు చాలా తెలివిగా ఉంటారంట అంటుంది ఒక పేరెంటాలు. ఆ మాటలు వింటున్న శ్రావణికి నవ్వు వచ్చింది. మరి మా ధరణి అక్క వయసులో పుడితే ఎలా ఉంటారు అంటూ అడిగింది శ్రావణి కొంటగా. ఎలా ఉంటారు, మీ బావగారిలో ఉంటారంటూ ముసిముసిగా నవ్వింది ఆ ముసలమ్మ. ధరణి నవ్వుకుంది ఆనందంగా. దుర్గమ్మ గారి కోడల్ని ఆశీర్వదించారు. విశ్వనాథ్ గారి దంపతులు ఆశీర్వాదాలు ఇచ్చారు. వసుంధరాదేవి గారు ఆశీర్వదించారు. శ్రీనివాసరావు గారు, దేవిక దంపతులు కూడా ఆశీర్వాదాలు ఇచ్చారు. తర్వాత దేవిక, అంబికా గారు మరొక ముగ్గురు ముత్తైదువులు కలిసి గాజులు వేశారు. ఆ తర్వాత అంబికా గారు ఆడపడుచుకి బంగారు గాజులు తొడిగింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకు తాంబూలాలు ఇచ్చుకున్నారు. ముందు అందరికీ తాంబూలాలు సర్దుతున్నారు ఇత్తడి పూల సజ్జల్లో. స్వీట్స్, పళ్ళు, చలివిడి, తాంబూలం, పసుపు, కుంకుమ అన్నీ కవర్లో పెట్టి సర్దుంచారు. అందరికీ పూల సజ్జలు అందించారు. అబ్బా ఎంత బాగుందో, అక్కడే ఉండి చూస్తున్నట్టుంది అని మురిసిపోతూ గీతిక చూస్తూ ఉంది. ఇంతలో దేవా వచ్చారు. అమ్మో అత్త సీమంతం పెళ్లి కూతురు అయ్యిందా, భలే ఉంది మా అత్త అంటూ నవ్వేశాడు. పిల్లని నువ్వు పెళ్లి చేసుకోక ముందు ఏదైనా అనొచ్చు, ఇప్పుడు మీ మేనత్త నీకు అత్తగారు, అలా అనకూడదు అంటూ నవ్వారు అంబికా గారు.
అందరూ నవ్వుకున్నారు. పేరంటం ఎంతో సందడిగా ఆనందంగా జరిగింది. కాలనీ నుండి వచ్చిన పేరంటాలు చాలా ముచ్చట పడిపోయారు. ఇత్తడి పూల సజ్జలను చూసి మురిసిపోయారు. పెద్దలు దీవించారు. చిన్నవాళ్ళు ఆనందించి అల్లరి చేశారు. కృష్ణవర్మ ఫోన్ చేస్తే ఫోన్ తీసింది శ్రావణి. ఈరోజు అంటున్న శ్రావణి మాటకు తెలుసు నాకు, మా చిన్నత్తగారు శ్రీమంతం కదూ అంటూ నవ్వాడు. అసలు మేమేమీ చెప్పక్కర్లేదు మీ అబ్బాయిలకు, అన్నీ చెప్పుకుంటున్నారు, మీరు భలే తోడల్లుళ్ళు, మామూలు వాళ్ళు కాదు సుమా అన్నది శ్రావణి నవ్వుతూ. అక్కడ మీరు ఎలా ఉన్నారు, ఏం జరిగింది అన్నది శ్రావణి. తర్వాత మాట్లాడతాను, నువ్వు ముందు ఆ కార్యక్రమాలు చూడు, నేను మర్చిపోయాను నువ్వు బిజీగా ఉంటావని అంటూ ఫోన్ పెట్టేశాడు కృష్ణవర్మ. పేరెంటాలు పాటలు పాడి వెళ్ళారు. నిండుగా ఉన్న సుప్రజ ఇక కూర్చోలేనంటూ పైకి లేచింది. హారతిచ్చి లేపారు. కాసేపు విశ్రాంతి తీసుకో అంటూ చెప్పింది దేవిక. కొంచెం కంగారుగా ఉన్న ఆనంద్ వైపు చూస్తూ ఏమీ ఉండదు, అంతా బాగానే ఉంటుంది అన్నారు శ్రీనివాసరావు గారు. వచ్చిన వాళ్ళందరికీ భోజన వసతులు చూశారు ఇద్దరు. అలా శ్రీమంతం వేడుక ఆనందంగా జరిగింది. ధరణి, ఎలా ఉంది నీకు ఆరోగ్యం అంటూ అడిగారు దుర్గమ్మ గారు. బాగానే ఉంటుంది, నాకేమీ తెలియడం లేదు, అంతా బాగానే ఉంది నానమ్మ, ఫ్రీగా ఉంది అన్నది ధరణి నవ్వుతూ. అప్పుడే తెలియదులే, తెలిసే రోజులు ముందున్నాయంటూ నవ్వింది దుర్గమ్మ గారు. రవివర్మ నవ్వుతూ, ఎంతసేపు లా పాయింట్స్ అన్నీ ఎక్కువగా ఉంటున్నాయి అమ్మమ్మ. ధరణి బుర్రలో తన ఆరోగ్యం కన్నా కూడా తను చదివిన చదువు పట్ల తనకు శ్రద్ధ ఎక్కువ అని చెప్పారు నవ్వుతూ. అక్క బావగారిని పట్టించుకోవడం లేదా పాపం, అందుకే కాస్త లావయ్యారంటూ పక్కపక్క నవ్వేసింది శ్రావణి. ఇంతలో శ్రావణి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఏమిటి ఇప్పుడా వచ్చేది అన్నది శ్రావణి. ఏముంది లేవే అంటూ నవ్వేశారు. మీ బావగారేమిటి పెళ్లిలో కన్నా ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నారు అన్నది శ్రావణి ఫ్రెండ్. మా బావగారు తండ్రి కాబోతున్నారని ఆట పట్టించింది శ్రావణి. ఏదో ప్లాన్ వేసింది, అందుకే కోతి ముక్కను పిలిచింది నీ చెల్లెలని నవ్వాడు రవివర్మ. ఏమిటే మమ్మల్ని కోతి ముక్క అంటున్నారు మీ బావగారు అన్నారు శ్రావణి ఫ్రెండ్స్. మరి మా మర్దల కోతి ఆమె ఫ్రెండ్స్ కోతి ముక్క అన్నాడు రవివర్మ నవ్వుతూ. వసుంధరాదేవి గారు నవ్వుతూ ఉన్నారు. మొత్తానికి మరదలు ఆట పట్టించడానికి రెడీ అయిపోయిందని మాత్రం అందరూ గమనించారు. పాపం తండ్రి కాబోతున్న మా బావగారు చాలా అలసటగా ఉంటున్నారు. డాక్టర్ కోర్స్ చదువుతున్నారు కదా, ఏదైనా మంచి సలహాలు ఇవ్వండి మా బావగారికి అన్నది శ్రావణి రవివర్మ వైపు చూసి నవ్వుతూ. అవును మరి నేను బిడ్డను మోస్తున్నా, మందులు కూడా ఇవ్వండి అన్నాడు రవివర్మ నవ్వుతూ. ధరణి శ్రావణి వైపు చూసి ఏంటి అల్లరి అన్నది చిరుకోపం నటిస్తూ. మా బావగారు ఆర్ట్ బాగా వేస్తారు, అందరూ నిలబడండి చక్కటి బొమ్మలు వేస్తారంటూ ఆర్ట్ వేసే పేపర్స్, పెన్సిల్స్ ఇచ్చింది శ్రావణి నవ్వుతూ. అవునవును, నిలబడండి వరుసగా వేస్తానన్నాడు రవివర్మ. ఒక అమ్మాయి రవివర్మ వైపు చూసి రెండు కళ్ళు కొడుతూ ఉంది. ఓ అవునా, డాక్టర్ కోర్స్ చదువుతుంది అందుకేనా, ముందు నీ రెండు కళ్ళు బాగా చేయించుకోవాలి కదూ అన్నాడు నవ్వుతూ రవివర్మ. ఒక అమ్మాయి దగ్గుతూ ఉంది. శ్రావణి మెల్లకళ్ళు పెట్టింది. వెయ్యండి ప్రఖ్యాత చిత్రకారులు రవివర్మ గారు అంటూ గొంతు మార్చి నవ్వింది. రవివర్మ వాళ్ళని చూస్తూ వేస్తూ ఉన్నాడు. బావ మెల్లకళ్ళు బాగా వేయాలి. అవును, కళ్ళు కట్టుకుంటున్నప్పుడు ఏ పోజులో వేస్తారు నన్ను అంటూ మరొక అమ్మాయి నాలుక బయట పెట్టి కళ్ళు పెద్దవి చేసి ఇంకొక అమ్మాయి వారిచ్చిన పోజుల్లోనే బొమ్మ వేస్తున్నారు రవివర్మ గారు. శ్రావణి చూడాలని ప్రయత్నిస్తే వద్దు వద్దు ఒకేసారి చూద్దరు కానీ అన్నాడు రవివర్మ. రవివర్మ గారు వేస్తున్న ఆర్ట్స్ చూసి ధరణి నవ్వుతుంది లోపల. ఆర్ట్ బై శ్రావణి బావగారు అని సైన్ పెట్టాడు రవివర్మ. శ్రావణి ఆ చిత్రం వైపు చూసి ఏంటి బావగారు అంటే అల్లరి చేసింది. బాగుంది, మీరు మామూలుగా నిలబడితే మామూలుగా వేసేవాడినేమో, మీరిచ్చిన ఫోజులలో నాకు కోతులు కనపడ్డారు, అందుకనే మీరు ఇచ్చిన ఫోజులలో కోతి బొమ్మలు వేశానంటూ నవ్వేశాడు రవివర్మ. అమ్మో, మీ బావగారిని ఆట పట్టించడం చాలా కష్టం. మొట్టమొదటి రోజుల్లో బిడియాలు ఉంటాయి కానీ కొత్త పెళ్ళి కొడుకుగా బిడ్డ పుట్టినప్పుడు బిడియం ఎందుకు ఉంటుంది, పిచ్చి ముఖం అంటూ నవ్వేశారు శ్రావణి ఫ్రెండ్స్. ఇంతలో శ్రావణికి ఫోన్ వచ్చింది. ఏం శ్రావణి, ఎలా ఉంది నీకు అన్నాడు కృష్ణవర్మ. ఎలా ఉంది, బాగున్నాను అన్నది శ్రావణి నవ్వుతూ. ఏదో కళ్ళు ఎగుడు దిగుడుగా పెట్టి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావని రవివర్మ అన్నగారు చెప్పారే అన్నాడు కృష్ణవర్మ. బావగారు మీరు అన్ని రకాలుగా మమ్మల్ని ఆట పట్టిస్తున్నారు కదూ అని రవివర్మ వైపు చూస్తూ అడిగింది శ్రావణి. అదేమీ లేదు, కావాలని ఫోన్ చేశారు బావగారు అంటూ నవ్వింది శ్రావణి. కృష్ణవర్మ నవ్వుతూ, నువ్వు మామూలు దానివి కాదుగా, ఏదో అల్లరి చేస్తూనే ఉంటావు, మీ ఫ్రెండ్స్ని తీసుకురావడం, వెర్రి వెర్రి బొమ్మలు వేయడంతో అలా చేస్తూ ఉంటారు మా అన్నగారు అన్నాడు కృష్ణవర్మ. ఇంకేమి మరి అన్నీ చెప్పుకున్నారుగా, ఇంకా ఏమీ తెలియనట్టు నాటకాలు ఎందుకు అని ఫోన్ పెట్టేసింది శ్రావణి. ఫోన్ పెట్టేసిన శ్రావణికి కృష్ణవర్మ పంపిన ఫోటోలు చూసి నవ్వేసింది. అబ్బా బావగారు, మేము వివిధ రకాలమైన భంగిమలు పెడితే మంచి ఫోటోలు తీసి కృష్ణ గారికి పంపుతారా అని నవ్వుకుని బావగారిని ఆట పట్టిస్తూ బోల్తా పడింది బుజ్జి మరదలు శ్రావణి. శ్రీమంతం వేడుకలు చాలా బాగా జరిగాయి. సాయంత్రం డిన్నర్ అయ్యాక రవివర్మ వాళ్ళు రాజశేఖర్ నిలయంలోనే ఉన్నారు ఆ రోజు. రవివర్మ వాళ్ళ గదిలోకి వెళ్ళిన 10 నిమిషాలకు తలుపు కొట్టింది శ్రావణి. ఏంటి శ్రావణి అన్నది ధరణి.
బావగారు మా అక్కను జాగ్రత్తగా చూసుకోండి, అసలే ఒట్టి మనిషి కాదు. మీరే తండ్రి కాబోతున్నారని విశ్రాంతి తీసుకునేలాగా ఉన్నారు. కానీ విశ్రాంతి మా అక్కకు అవసరం. కొన్ని విషయాలు తగ్గించుకుంటే చాలా మంచిది అంటూ నవ్వింది శ్రావణి. అవన్నీ చూసుకోవడం నాకేమీ రాదు మరదలి పిల్ల, నువ్వు కూడా వచ్చి మీ అక్కకు సాయంగా ఉండు అంటూ నవ్వాడు రవివర్మ. చూడక్క బావగారు నన్ను చిన్నపిల్లని చేసి అంటూ తన వెనక పెట్టుకున్న బొమ్మలు చూపించింది. విచిత్రంగా శ్రావణి వాళ్ళ ఫ్రెండ్స్ వెనకాల లాగానే వేసి కోతిలాగా వేశాడు స్పష్టంగా. అది చూసిన ధరణికి నవ్వాగలేదు. ఇది రోజు మీ పడక గదిలో పెట్టుకుని చూస్తూ ఉండు, బావగారు పోలికలతో అచ్చు కోతి పిల్లలా పుడతారు పిల్లలు అంటూ తెగ నవ్వేసింది శ్రావణి. అమ్మో మీ చెల్లెలు చిన్న పిల్ల ధరణి, పెళ్లి చేస్తే మా డాక్టర్ తమ్ముడితో ఈ పాటికి ఒకే కాన్పులో అర డజన్ మంది పిల్లల్ని కనే రకం అంటూ తెగ నవ్వారు రవివర్మ గారు. మళ్ళీ కృష్ణవర్మ గారికి కూడా ఈ బొమ్మలు పంపించారు అక్క ఫోన్లో. బావగారు చాలా అల్లరి చేస్తున్నారు, ఇదివరకులా లేరంటూ బొంగమూత పెట్టుకుని అక్కడే కూర్చుంది శ్రావణి. అసలు నిజానికి సరసాల సామ్రాజ్యంలో అడుగు పెట్టబోయే వాళ్ళకు తలుపు చప్పుడు అవ్వడమే తీశారు. అత్తగారింటికి వచ్చే కల్లుడికి హుషారు ఎక్కువ ఉంటుంది మరి. అలాగే రవివర్మకు అల్లరెక్కువయ్యింది. ధరణి ఆట పట్టిస్తూ ఒక్కసారిగా ఆమెలో ఒదిగిపోవాలనుకున్న అవకాశానికి ఆటంకం కలిగించింది పాపం శ్రావణి. శ్రావణి మంచం మీద బాసం పట్టు వేసుకుని కూర్చుంది. ఏమిటి అంటూ రవివర్మ ధరణి వైపు చూసి త్వరగా పంపించు అన్నట్టు కళ్ళతో సైగ చేస్తున్నాడు. ఉండండి అని కళ్ళతో చిరుకోపంగా చూస్తూ వారిస్తుంది ధరణి. సరే శ్రావణి, బాగా అలసిపోయాను, నిద్రపోతానన్నది ధరణి. అయ్యో అక్క, నువ్వు అసలే ఒట్టి మనిషివి కాదు, నిన్ను జాగ్రత్తగా దగ్గరుండి చూడమన్నారుగా బావగారు, నేను ఇక్కడే పడుకుంటాను, బావగారిని మన నానమ్మ దగ్గర మంచం వేసుకుని పడుకోమని చెప్పరాదు, అసలే మనకన్నా మనవాళ్ళంటే పిచ్చి ముసలిదానికి అన్నది శ్రావణి లోపల నవ్వుకుంటూ. అమ్మా మరదలా, మామూలు అల్లరి పిల్లవి కాదు కదూ, కోతి పిల్ల నిజంగానే అన్నాడు నవ్వుతూ రవివర్మ. చూడక్క బావగారు నన్ను కోతి పిల్ల అన్నాడు, నన్ను కోతిలాగా వేశారు, నేను ఇక్కడే పడుకుంటాను నీ పక్కన అంటూ అక్కడే వాలి పడుకుని ఉంది శ్రావణి. ధరణికి రవివర్మ ముఖం వైపు చూసి నవ్వు వచ్చింది. లేకపోతే అది అసలే అల్లరి పిల్ల, దాన్ని ఆట పట్టిస్తే ఇలాగే ఉంటే శిక్షలని నవ్వుకుంది ధరణి. వెళ్ళమ్మ శ్రావణి, అలా రాకూడదు చిన్నపిల్లలు అన్నాడు రవివర్మ. లేదు అక్క దగ్గరే పడుకుంటాను, నాకు మా అక్క మీద చాలా బెంగగా ఉంది అంటూ లోపల నవ్వుకుంటూ అన్నది అల్లరిగా శ్రావణి. పోనీలే, ఈ రోజుకా పక్క రూమ్లో పడుకోండి అన్నది ధరణి. దానికి బెంగగా ఉంటుంది అప్పుడప్పుడు, అలా నా పక్కన పడుకునేది పాపం అంటూ జాలి పడింది ధరణి. చాలా జాలి కలుగుతుంది పాపం, నీ పని ఇంటికి వెళ్ళగా చెబుతానన్నట్టు సైగ చేశాడు కోపంగా రవివర్మ.
వెళ్ళండి బావగారు, నిద్ర వస్తుంది అన్నది అల్లరిగా శ్రావణి. నిద్ర వచ్చినప్పుడు ఎక్కడ పడుకుంటే ఏమైంది శ్రావణి, తన గదిలోకి వెళ్ళి పడుకోమని చెప్పు ధరణి అన్నాడు రవివర్మ. చూడండి, అది చిన్నపిల్ల, దానికి కొన్ని తెలియదు, ప్లీజ్ మీరు వెళ్ళండి పక్క గదిలోకని రవివర్మ చెవిలో చెప్పింది ధరణి. ఇంతకింత తీర్చుకునే అవకాశం నాకు వస్తుంది ముందు రోజుల్లో అని మనసులో తిట్టుకుంటూ బయటకు నడిచాడు రవివర్మ. బయటకు వచ్చిన రవివర్మ అక్కడే దుర్గమ్మ గారు మంచం మీద కూర్చుని ఉండడం చూశారు. దగ్గొచ్చినట్టు దగ్గాడు. అయ్యో రవివర్మ, మంచినీళ్ళు తాగుతావా బాబు అన్నారు దుర్గమ్మ గారు. లేదులే అమ్మమ్మ గారు, శ్రావణికి బాగా బెంగగా ఉంటే ధరణి దగ్గర పడుకుంది, నేను పక్క గదిలోకి వెళ్తున్నానంటూ చాలా నీరసంగా చెప్పినట్లు చెప్పాడు రవివర్మ. ఒసే శ్రావణి, ఒసేయ్ కోతిదానా అంటూ పెద్దగా పిలిచారు దుర్గమ్మ గారు. ముసలి దగిపోయింది అక్క ఈరోజు నా చేతుల్లో, దాని దగ్గరే ఉంటుంది దొడ్డకర్ర, తల మీద ఒకే ఒక్కటి గట్టిగా వేసి వస్తాను. చాలా రోజులైంది సరైన నాన్ వెజ్ వంటలతో భోజనం చేసి, రేపు ఆ అదృష్టం మనకు దక్కుతుందని తిట్టుకుంటూ బయటకు నడిచింది కోపంగా శ్రావణి. ఏమిటి ముసలి, నేను కోతినా? నేను కోతి అయితే నువ్వు కోతి నానమ్మ, నీ కొడుకు తండ్రి కోతి, నీ కోడలు తల్లి కోతి, టోటల్గా నీ వంశం మొత్తం కోతులని తిట్లు ప్రారంభించింది శ్రావణి. నాకు బెంగగా ఉంది, అలా తిడితే కానీ బయటకు రావని ఈరోజు నా పక్కన పడుకో బుజ్జమ్మ అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. దగ్గుతూ ఉంటావు తెల్లవార్లు, నీ పక్కన ఎవరు పడుకుంటారు, ముసలి వాసన అంటూ నవ్వింది శ్రావణి. గుడ్ నైట్ తల్లి శ్రావణి బుజ్జి అంటూ నవ్వుతూ టాటా చెప్పి రవివర్మ వెంటనే ధరణి ఉన్న రూమ్లోకి వెళ్ళి తలుపులు గడియ పెట్టేశాడు. నువ్వేంటి అసలు మాకు నానమ్మగా ఉండకుండా వాళ్ళకు అమ్మమ్మలాగా చాలా సహాయాలు చేస్తున్నావు, నాకెందుకో నువ్వు మనవల పక్షపాతి అనిపిస్తుంది. ఆడపిల్లంటే అంత అలసుగా ఉందా? నువ్వు ఆడదానివి, నిన్ను కన్న తల్లి ఆడది, నువ్వు పూజించే దుర్గమ్మ స్త్రీ శక్తి అంటూ డైలాగ్స్ కొడుతూ దుర్గమ్మ గారితో మొరపెట్టుకుంటుంది శ్రావణి. ఇంతలో శ్రీనివాసరావు గారు బయటకు వచ్చి, బుజ్జి మా అమ్మని చంపేస్తావా ఏమిటి బుజ్జి అన్నారు నవ్వుతూ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli గారివి కూడా చదవండి.